Hey guys, welcome to our channel Miracle Family. So ఈ రోజు అయితే నా స్టడీ రొటీన్ వ్లాగ్ అండి. సో మార్నింగే పాప హస్బెండ్ ఇద్దరు వెళ్ళిపోయారు. సో వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఈ రోజు అయితే డైలీ రొటీన్ వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు, ఫోన్ మీద ఫోకస్ పెట్టకుండా. సో మామూలుగా టకటక వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నా ప్రిపరేషన్కి ముందే చిన్నోడు ఈరోజు టెన్ థర్టీకి పడుకున్నారు. మార్నింగు టెన్ థర్టీకి పడుకున్నాడు కాబట్టి ఇంకా నాకు కూడా కొంచెం ఫ్రీ అనిపించింది. బ్రేక్ఫాస్ట్ తొందరనే చేశాడు, తొందరనే లేచాడు. సో అందుకు తొందర లేచినందుకు వాడు హ్యాపీగా పడుకోవడం స్టార్ట్ చేశాడు. ఇంకా వాడు పడుకున్నాడు అంటే మనకు టైం దొరికినట్టే. కానీ నేను టెన్ థర్టీకి ఏం ప్రిపరేషన్కి స్టార్ట్ చేయలేదు, లెవెన్కి స్టార్ట్ చేసిన. లెవెన్ టు త్రీ వరకే కూర్చుంటున్నాను. సో మా డే టైంలోనే కూర్చోగలుగుతున్నాను. చెప్పాను కదా ఫోర్ అవర్సే అని చెప్పేసి. చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, అక్క మీరు ఎందుకు వీడియోస్ చెయ్యమని అంటున్నారు, చెయ్యండి అక్క, మాకు మోటివేషన్ లాగా ఉంటుంది మీ వీడియోస్ చూసి, మీరు ఎందుకు ఆ డిసైడ్ అట్లా డిసైడ్ అయిపోతున్నారు సడన్గా, మీరు ఇన్ని రోజులు ఇంతవరకు నెట్టుకొచ్చిళ్ళు, చదువుతున్నారు, కష్టపడుతున్నారు, సో ఏదో ఒక రోజన్నా మీరు సాధిస్తారచ్చు, అట్లా ఎందుకు భయపడుతున్నారు అని అన్నారు. కరెక్టే మీరు చెప్పింది కూడా, నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ లైఫ్లో మనకంటూ మన హెల్త్ కూడా కొంచెం మనకి ఇంపార్టెంట్ కదా. సో దానికి ప్రియారిటీ ఇవ్వాల్సి వచ్చింది. సో హెల్త్ బాగుంటే నేను మాత్రం ఖచ్చితంగా నేను ఇంట్లో ఉండి ఏం చేసేది అని చెప్పు, మీరైనా ఒకసారి అనుకోండి. ఇంట్లో నాకు కొంచెం బాబు మరి నా మదర్ మిల్క్ తాగే అబ్బాయి అయితే కాదు. సో వాడికి నేను ఫుడ్ పెట్టి టైంకి వదిలేస్తే ఆడుకుంటాడు, నాకు చదువుకోవడానికి డే టైంలో టైం దొరుకుతుంది. కానీ వర్క్ మెయిన్, ఇప్పుడు మనం పని మనిషిని మెయింటైన్ చేసుకునేంత పొజిషన్లో మనం లేము. ఒక పని మనిషి వచ్చి మనకు అన్ని పనులు చేసిపోతుంది, మనకు బాడీ స్ట్రెయిన్ అవ్వట్లేదు, ఇంకా మనమే చే హ్యాపీగా కూర్చొని చదువుకోవచ్చు అననికి. సో ఈ వర్క్ అంతా ఎక్కువ అయిపోయేసరికెళ్ళే అట్లా బాడీకి ఎఫెక్ట్ పడింది. ఒకటి నా మిస్టేక్ కూడా చాలా ఉంది. ఏంటనంటే నేను లేట్ నైట్స్ ఉండడము, ఎర్లీ మార్నింగ్స్ లేవడము, that food సరిగ్గా ప్రాపర్గా తీసుకోలేకపోయాను. సో ప్రాపర్గానంటే నేను ఇప్పుడు పిల్లలకు తినబెట్టేటప్పుడు వాళ్ళతో పాటు నేను తిని ఊరుకునేదాన్ని, వాళ్ళకి తినబెట్టే దాంట్లోనే తిని ఊరుకునేదాన్ని. సో అట్లా నాకు ఎఫెక్ట్ బాగా పడ్డదని నా నాకు ఇంకంతా తెలిసిపోయింది కాబట్టి సో ఇప్పుడు నేను కాన్సన్ట్రేషన్ మొత్తం హెల్త్ మీద పెడుతున్నా. ప్లస్ నాకు దొరికిన టైంలో ఈ ఫోర్ అవర్స్ ఇక్కడ స్పెండ్ చేస్తా. సో వస్తుందా రాదా దగ ఆ భగవంతుడికి నా చే నాకు అదృష్టం రాసి పెట్టుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజైతే వస్తుందని నమ్ముతా. అది మాత్రం పాజిటివ్లోనే ఉంటుంది మైండ్. కానీ బుక్స్ పక్కకు పడేసి ఖాళీగా ఉండాలా, నేను చదవద్దు అనే థాట్ మాత్రం నా మైండ్లో అస్సలు లేదు. మదర్ ప్రామిస్ చెప్తున్నా, అది ఎందుకో ఆ దేవుడు నాకు ఎందుకు ఆ థాట్ ఇచ్చిండు, ఎందుకు నాకు అది సృష్టించిండో నా మైండ్లో మాత్రం తెలియట్లేదు. చాలామంది పిల్లలతోని చదవలేక వాళ్ళు ఇట్లా ఈ హెల్త్ ఇష్యూస్ వచ్చి ఇంకా ఎందుకు మనకు అని చెప్పేసి పక్కకు పడేసిన వాళ్ళు ఉన్నారు. కానీ నా లైఫ్ ఏంటో, నా మైండ్ సెట్ ఏందో నాకే ఒక్కోసారి అనిపిస్తుంది, నేనేనా ఇట్లా ఇంతగానం పిచ్చి లేపుకున్నా ఈ బుక్స్ మీద అని అనిపించింది. లైఫ్లో ఒక్కోసారి ఉంటుంది మనకన్నా నిజంగా చెప్తున్నా, అంటే ఒకరిని తక్కువ చేసని కాదు, వేరే వాళ్ళను ఎగ్జాంపుల్గా హేమలత అక్క ఉంది, అగ్రికల్చర్ హేమలత అని చెప్పేసి, తను యూట్యూబ్ చేసి ఏడు లక్షల సబ్స్క్రైబర్ని సాధించింది దగ్గర దగ్గర. అట్లానే ఇప్పుడు శారీ బిజినెస్ స్టార్ట్ చేసి మంచి ఫుల్ సేల్లో ఉందామే. సో ఏమి ఇట్లా అగ్రికల్చర్ చేసిన అక్కనే అంత సంపాదించగలుగుతుంది, అంత మంచి హ్యాపీ లైఫ్ను లీడ్ చేస్తుంది. మనం ఎందుకు ఇంత మెంటల్ ప్రెషర్గా తీసుకోవాలా అన్నట్టుగా కూడా ఒక్కోసారి అనిపిస్తుంది. కానీ మన లైఫ్లో మనకు ఏదైతే కావాలి అని మైండ్లో బలంగా కూసుందో అది వస్తేనే హ్యాపీనెస్ ఉంటుందేమో అనిపిస్తుంది. సో వాళ్ళందరూ చేస్తున్నారు, నేను చేయొచ్చు కదా, నేను చేస్తే నేను సంపాదిస్తా కదా అని అనుకుంటా చాలాసార్లు. కానీ అనుకున్నంత ఈజీగా ఏది ఉండదు. ఏదైనా కష్టపడంది రూపాయి సంపాదించలేము. కష్టపడితేనే మనము ఏదైనా చేయగలుగుతాము. కష్టం అనేది లేకుండా ఏదో నామకే వాస్తు కూర్చున్నామా, ఈరోజు ఇంట్లో పని చేసుకున్నామా, తిన్నామా, పన్నామా అన్నట్టు కాకుండా మనకంటూ ఒక పేరు, ఒక బ్రాండ్, ఒక గుర్తింపు, అన్నీ ఇన్ని రకాలు, అంటే ఒకేదాన్ని ఇన్ని రకాలుగా చెప్పిన నేనైతే. సో ఇట్లా గుర్తింపు తెచ్చుకోవాలని తపన అంతే తప్ప, ఎందుకంటే మనం నేనైతే చాలా స్ట్రగుల్ ఫేస్ చేసి వచ్చిన, అది ఏదో ఒక రోజు నేను ఒక స్థాయికి వచ్చి నిరూపించుకోవాలని అని అనుకుంటున్నా. ఖచ్చితంగా నిరూపించాలి, నిరూపిస్తా అనే నమ్మకం అయితే ఉన్నది. కానీ నాకంటూ ఒక్కరు మనల్ని ఎవరన్నా ఉండుంటే బాగుండేమో అని అనుకుంటా. కానీ ఎనీహో ఎలాగైతేనేముంది, సో ఎవరున్నా లేకున్నా మన ధైర్యం మన వెంబటి ఉంటే ఎవరేం చేయలేరు అని అయితే అర్థమైంది. కానీ మీ ప్రిపరేషన్ ఎలా ఉంది, ఏం చదువుతుండ్రు, డిఎస్సికి చదువుతుల్లా, గ్రూప్స్కి చదువుతున్నారా, చిన్న పిల్లలతో నవ్వట్లేదని చెప్తున్నారు. సో నాకు కింద ఒకసారి కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు. కొందరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయట్లేదు. సో మీరు చూసేదేదో చూస్తుండ్రు, ఒక వీడియోని లైక్ చేసి చూడండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఉపయోగపడుతుంది. టు బి ఫ్రాంక్గా కూడా చెప్తున్నాను నేను ఇప్పుడు. అలాగే మన ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్కి, ఇంకా మంచి మంచి వాళ్ళకి చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా మన వీడియో షేర్ అవుతుంది. అట్లా మనల్ని చూసి కనీసం ఇంకొకరు ఉపయోగపడి వాళ్ళన్నా బాగుపడితే బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు ఎవరికన్నా యూట్యూబ్ విషయంలో కానీ, యూట్యూబ్ పర్పస్లో కానీ ఏదైనా మీరు స్టార్ట్ చేసుకుంటాం హెల్ప్ చేయండి అక్క అంటే డెఫినెట్గా నేను హెల్ప్ చేస్తాను. ఎందుకంటే ఏదైనా సరే ఒకరు కష్టపడి చేస్తాం అని అంటే ఖచ్చితంగా వాళ్ళని ఎంకరేజ్ ఎంకరేజ్ చేయాలి. ఎందుకనంటే వాళ్ళు కష్టపడతామని అన్నప్పుడు వాళ్ళకి మనం కొంచెం చిన్న సహాయం చేసినాం అనుకో, వాళ్ళు ఎక్కడికో వెళ్తారు, వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది.
వాళ్ళు బాగుపడితే మన పిల్లలకి ఏదో ఒక రోజు అట్లా మనకు కూడా మంచి జరుగుతుంది. వాళ్ళు బాగుంటారు, మనం బాగుంటాం. ఆ మెంటాలిటీతోనే ఉంటాను నేను. అంతేగాని ఒకరికి అన్యాయం జరగాల, ఒకరికి అబద్ధం చెప్పాలా, టు బీ ఫ్రాంక్గా నేను ఎప్పుడూ ఎక్కువ అబద్ధాలు చెప్తే ఒప్పుకో ఒప్పుకోను. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇంట్లో మా హస్బెండ్ ఏదైనా చెప్పినా కూడా నువ్వు ఏదున్నా సూటిగా చెప్పు ఎవరికైనా చెప్పాలనుకుంటే. ఇప్పుడు డేట్ కమిట్మెంట్ ఉందనుకో, ఫ ఫిఫ్త్ డేట్ అనుకో, సిక్స్త్ డేట్ అనుకో, లేదు నేను సెకండ్కే వస్తా అని చెప్పాలనుకో, సో అట్లా కాదు, నువ్వు ఏ డేట్కి పోతావు అదే డేట్ కమిట్మెంట్, టు బి స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉండాలి అని చెప్తా. సో నేను అదే ఫాలో అవుతా, నేను కూడా అదే చెప్తా ఎక్కువ. నేను వీడియోలో ఒకటి చెప్పి వీడియోలో ఒక రకంగా ఉండి బయట ఒక రకంగా, అసలు అట్లా అస్సలు అట్లా నా మెంటాలిటీ కాదు, నేను అట్లా ఉండను. ఏదున్నా అసలు అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మెంటాలిటీ అంత చిన్నప్పటి నుంచి. ఎందుకంటే మనం నచ్చని వాళ్ళు ఏదైనా కానీ టు బి ఫ్రాంక్గా చెప్పే వాళ్ళు ఎవరికి నచ్చరు. సో నేను అందుకే నా ఫ్యామిలీలో ఎక్కువ మందికి నచ్చను. నేను ఏదైనా క్లారిటీగా మాట్లాడతా, క్లారిటీగా చెప్తా. ఎవరన్నా మనల్ని ఏమన్నా అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను ఆ విషయంలో మాత్రం. ఎందుకంటే ఒకరు మనల్ని తక్కువ చేసి చూసి ఈ విధంగా మనల్ని ఏలెత్తి చూపించి మాట్లాడుతున్నారు అంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. వాళ్ళు అన్నదానికి నేను సమాధానం చెప్పి తీరుతా, అక్కడ ఏంటి ఏంది అనేది క్లారిటీ ఇస్తా. కానీ నా లైఫ్ ఒకటి ఏంటి అని అంటే మనం ఏది మాట్లాడినా కూడా తప్పు తీసుకునే జనాలే ఉంటారు. నాకు నేను నేను మాట తీరే అంత ఉంటుంది నాది. అంటే నేను మాట్లాడే విధానం, ఇప్పుడు నేను నన్ను మిమ్మల్ని చూస్తున్నారు కదా, స్పీడ్నెస్ ఉంటుంది ఒకటి, ఏదైనా క్లారిటీగా ఇస్తా. కానీ వాళ్ళు ఎదుటి వ్యక్తి వాళ్ళు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అంతేగాని ఎవరిని తప్పుగా ఉద్దేశించి అయితే ఎప్పుడు నేను ఎక్కడ చెప్పను. ఏదన్నా అంటే నేను మీకు ఇక్కడ ఈ విషయం కూడా నీతో ఎందుకు షేర్ చేస్తున్నాను అని అంటే, అంటే నాకు హెల్త్ ఇష్యూ ఉంది, ప్లస్ నేను వీడియోస్ చెయ్య చేస్తున్నా, అలాగే నేను ఎగ్జామ్స్ రాస్తాను, చదువుతున్నాను అని ఇవన్నీ మీకు చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా నేను క్లారిటీగా చేస్తేనే మీకు చే చెప్తాను, కానీ చెయ్యకుండా ఏది చెప్పాను, నాకు లేనిది కూడా నేను ఏది చెప్పాను. ఓకేనా, అర్థమయ్యిందని అనుకుంటున్నాను. సో మీరు పిల్లలతోని చదవడం కుదరట్లేదు అన్న వాళ్ళు మాత్రం, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే నిజం చెప్తున్నా, మదర్ మిల్క్ ఫీడింగ్తో ఉన్న వాళ్ళు అయితే ఇంకా కష్టం. లేట్ నైట్లు మెలుకోవాల్సి వస్తుంది. ఆ ఆ స్లీపింగ్ మళ్ళీ డేలో కూడా పడుకుంటారు, పడుకోరు. అవన్నీ మనకు ఫర్దర్ ఎఫెక్టివ్గా నాకు ఇప్పుడు పడ్డది చూడు. ఎందుకు ఇదంతా నాకు పడ్డడానికి రీజన్ కూడా నేను డెలివరీ అయినప్పటి నుంచి వర్క్ చేసుకోవడం ఒకటి, వీటన్నిటి ఎఫెక్ట్ అనంతా నాకు ఒక్కసారి పడ్డది. సో మీరు అట్లాంటి మిస్టేక్ చేయకండి. మీకు ఒకవేళ ఖచ్చితంగా చదవాల్సిన టైము దగ్గరకు వచ్చినప్పుడు ఎక్కువ ఫోర్స్తో చదవండి, కానీ పిల్లల్ని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడి చదివిల్లనుకో లైఫ్లో పెద్ద దెబ్బ పడుతుంది హెల్త్ మీద. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను మీకు చెప్తున్నాను, ఓకేనా. సో మీరు మాత్రం అస్సలు అట్లా చేయకండి. వాళ్ళు ఎప్పుడైతే పడుకుంటారో వాళ్ళు పడుకున్న టైంని మీరు యూజ్ చేసుకొని చదవడానికి ప్రయత్నించండి, ఓకేనా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. Thank you for watching to everyone.